Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం గిఫ్ట్స్ ప్రజెంట్ చేయాలి అని అనుకుంటున్నామండి. దానికోసం గివ్ అవే అనేది స్టార్ట్ చేసాం. ఈ గివ్ అవేలో ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. ఈ గివ్ అవే రెండు రోజులు ప్లాన్ చేసామండి. రెండు రోజులు జరగబోతుంది ఈ గివ్ అవే. న్యూ ఇయర్ సందర్భంగా ఈ గివ్ అవే అనేది ప్లాన్ చేసామండి. రెండు రోజులు కూడా ట్వంటీ సిక్స్త్ ట్వంటీ సెవెంత్ ఈ రెండు రోజులు, December twenty sixth twenty seventh ఈ రెండు రోజులు గివ్ అవే అనేది జరుగుతుంది మన ఛానల్లో. మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు ప్రతి వన్ అవర్కి ఒక వీడియో అప్లోడ్ అవుతుంది. ప్రతి వీడియోపై కూడా గివ్ అవే అనేది రన్ అవుతుందండి. ఇంతకీ గివ్ అవే అంటున్నారు కదా, గివ్ అవేలో గిఫ్ట్స్ ఏమి ఇస్తున్నారు అనుకుంటున్నారు కదా. ప్రతి వీడియోలో కూడా పట్టు, ఫ్యాన్సీ వర్క్ ఇంకా డిజైనర్ sarees గిఫ్ట్గా ఇద్దామని అనుకుంటున్నాము. ప్రతి వీడియోపై కూడా మీరు పట్టు, ఫ్యాన్సీ వర్క్ ఇంకా డిజైనర్ sarees గిఫ్ట్గా గెలుచుకుంటారండి. ఈ గివ్ అవేలో ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. ఈ sarees ని మీరు కూడా గెలుచుకోవాలి అనుకుంటున్నారు కదా, అయితే మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయడమేనండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడమే. ఈ రెండు చేసిన తర్వాత, లైక్ అండ్ షేర్ చేసిన తర్వాత సింగిల్ కామెంట్లో మీరు ఎన్నో లైక్ చేశారో ఎన్నో షేర్ చేశారో చెప్పడమేనండి. అంతే, చాలా సింపుల్ కదా. వెంటనే పార్టిసిపేట్ చేయండి. మీరు ఈ వీడియోలో ఏం గిఫ్ట్ గెలుచుకోబోతున్నారో తెలుసుకోవాలనుకుంటున్నట్లయితే వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో ఎండింగ్లో గిఫ్ట్ ఏం ప్రజెంట్ చేయబోతున్నామో చూపిస్తాము. వెంటనే అందరూ పార్టిసిపేట్ చేయండి. న్యూ ఇయర్ సందర్భంగా ఈ గిఫ్ట్స్ అనేవి ప్లాన్ చేశాం కాబట్టి గివ్ అవే అనేది న్యూ ఇయర్ రోజు లక్కీ డ్రా లాగా మనకి కామెంట్ సెక్షన్లో ర్యాండమ్గా ఒక కామెంట్ విన్నర్ని సెలెక్ట్ చేసి గిఫ్ట్స్ అనేవి కొరియర్ చేయడం జరుగుతుంది. కాబట్టి వెంటనే పార్టిసిపేట్ చేయండి. ఇంకా టైం ఉంది కదా, వెంటనే పార్టిసిపేట్ చేయండి. లైక్ అండ్ షేర్ చేయండి వీడియోని. sarees, మంచి మంచి sarees అనేవి గెలుచుకోండి. ఇలాంటి గివ్ అవేస్ మన ఛానల్లో ఇంకా రన్ అవుతూనే ఉంటాయి ముందు ముందు. అలాంటి గివ్ అవేస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మిస్ కాకుండా మీరు పొందగలరు.
ఇది చందేరి స్మాల్ చెక్స్ అండి. ఇందాక మనం పెద్ద చెక్ చూసాం కదా, ఇది స్మాల్ చెక్స్ వస్తుందండి.
ఇది పళ్ళు డిజైన్ అండి. చూసారు కదా, బార్డర్ అనేది చిన్నగా వస్తుందండి ఫస్ట్ మనకి. ఆ తర్వాత అలా మన డిజైన్ కూడా మనకి సెల్ఫ్ డిజైన్ వస్తుందండి. ఒక సెల్ఫ్, ఒకటేమో కమ్మి డిజైన్ వేస్తారు. డిజైన్ చాలా బాగుంటుందండి. మనకి పళ్ళు అనేది చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉంటుంది మనకి కట్టుకోగానే. అలాగే మనకి కింద అంచు అనేది అండి పెద్ద అంచు వస్తుందండి. ఇది ప్లేట్ అంచు అంటారు. సో ఇది మనకి కుప్పడం వీవింగ్ స్టైల్ అండి. ఈ ప్లేట్ అంచు రావడం వల్ల ఏమవుతుందంటే అది చూడడానికి పెద్ద అంచు వచ్చి ఆ ఫంక్షన్లో గట్రా చాలా గ్రాండ్ లుక్ కనబడుతుంది. ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్నా సరే చాలా రిచ్గా కనబడుతుంది. శారీ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది బాడీ కలర్ అండి, పర్పుల్ షేడ్ వస్తుంది. చూసారు కదా, చాలా స్మాల్ చెక్స్ వచ్చి అట్రాక్టివ్గా ఉంది కదా. సో బాడీ అంతా ఇలా వస్తుందండి మొత్తం శారీ అంతా. సో చిన్న ఏజ్ వాళ్ళు కట్టుకోవచ్చు అండి, పెద్ద ఏజ్ వాళ్ళు కట్టుకోవచ్చు, ఎవరికన్నా సరే ఈజీగా సూటబుల్ అండి. ఆ తర్వాత ఏంటంటే మనకి రేటు కూడా రీజనబుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కరికే ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కూడా అట్రాక్టివ్గా కనబడుతుంది. మనకి ఇది బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుందండి. ఈ బ్లౌజ్ మీద యాక్చువల్లీ అంటే కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వర్క్ కూడా చేయించుకుంటున్నారండి. వర్క్ చేయించుకుంటే అది కూడా చాలా బాగుంటుంది. సో నార్మల్గా ప్లెయిన్ బ్లౌజ్ కూడా వాడుకోవచ్చు అండి, అది వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ బట్టి ఉంటుంది. ప్లెయిన్ బ్లౌజ్ వాడుకున్నా లేకపోతే డిజైన్ చేయించుకున్నా చాలా చాలా బాగుంటుందండి. దీని యొక్క ప్రైస్ వచ్చేసరికి మనకి పదమూడు వందలు అండి. ఎందుకంటే స్మాల్ చెక్స్కి బిగ్ చెక్స్కి వేరియేషన్ ఉంటుంది కాబట్టి మనకి ప్రైస్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. నెక్స్ట్ దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసరికి చిలక పచ్చ, నెక్స్ట్ వైలెట్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. వైలెట్ అనేది ఇలా మనకి మనకి ఏదైతే బార్డర్లో కలర్ వస్తుందో అదే బ్లౌజ్ వస్తుందండి మనకి. నెక్స్ట్ ఇది లైట్ పచ్చ, పింక్ ఏమో పళ్ళు బ్లౌజ్ అండి. ఇది బాటిల్ గ్రీన్, పింక్ పళ్ళు బ్లౌజ్ అండి. ఇది పీచ్ కలర్, వైలెట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది మస్టర్డ్ మస్టర్డ్ కలరు, పింక్ ఏమో పళ్ళు బ్లౌజ్ అండి. నెక్స్ట్ ఇది యాపిల్ గ్రీన్, వైలెట్ పళ్ళు బ్లౌజ్ అండి. సో ఈ విధంగా వస్తుందండి. మన కలెక్షన్స్ అనేవి చాలా బాగుంటాయండి. Uppada direct manufacturing price.
Hi friends, welcome back to our channel. ఈరోజు మనం ప్రతి గంటకి ఒక వీడియో అప్లోడ్ అవుతుందండి. ప్రతి గంటలో కూడా మనకి ప్రతి వీడియోలో కూడా ఒక గివ్ అవే రన్ అవటం జరుగుతుంది. గివ్ అవేలో భాగంగానే డిజైనర్ హై ఫ్యాన్సీ పట్టు sarees అనేవి మన సబ్స్క్రైబర్స్కి ఎక్స్క్లూజివ్గా గిఫ్ట్స్ అనేవి ప్రజెంట్ చేయడం జరుగుతుంది. దానిలో మీరు ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు, కానీ మన ఛానల్కి కంపల్సరీగా సబ్స్క్రైబర్ అయి ఉండాలి. ఈ వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. లైక్, షేర్ చేసిన తర్వాత కామెంట్ చేయండి. వీడియోలో మీరు ఎన్నో లైక్ చేశారో ఎన్నో షేర్ చేశారో కంపల్సరీగా కామెంట్ చేయండి. ర్యాండమ్గా ఒక విన్నర్ని సెలెక్ట్ చేసి గిఫ్ట్ అనేది కొరియర్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఇవాళ మనకి వర్క్ సారీ అనేది ప్రజెంట్ చేయడం జరుగుతుందండి. సారీ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే లక్స్ గ్రీన్ మీద మనకి వైలెట్ ఇంకా సిల్వర్ కలర్ జరీతో మనకి సారీ అయితే డిజైన్ చేశారు. Complete thread work thread work అనేది డిజైన్ చేశారు. ఈ సారీ క్యాట్లాగ్ ఉందండి. కంప్లీట్ వర్క్ అనేది క్యాట్లాగ్ లో ఏ విధమైతే ఉంటుందో కలర్ కాంబినేషన్స్ అనేవి తేడా వస్తాయి, అంతే. కంప్లీట్ గా సారీ అయితే లుక్ అయితే అదే విధంగా ఉంటుంది. ఈ సారీని మీరు గెలుచుకోవాలనుకుంటున్నారా? మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి గివ్ అవేస్ మన ఛానల్లో ఎప్పుడు రన్ అవుతాయండి. ఇలాంటి గివ్ అవేస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మిస్ కాకుండా మీరు పొందగలరు. Thank you for watching friends.